నమస్కారం, ఐసీ newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
క్షమించబడినవి. మనందరికీ కనబడుతున్నది ఏంటంటే అతను పక్షవాయువుతో బాధపడుతున్నాడు. మనమందరం చూస్తున్నది ఏంటంటే అతని వ్యాధి కనబడతా ఉంది. ఇద్దరు నలుగురు మోసుకురావడానికి గల కారణం ఏంటంటే అతను వ్యాధితో ఎంత మాత్రము నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. పక్షవాయువు అంటే మనం చూస్తాం. నిన్న ఉదయమే ఎవరికో ఒక విశ్వాసి పక్షవాతం వచ్చిందని విన్నాను. పర్వాలేదన్నా కోలుకుంటుంది, ఇడ్లీ ఇరుసుకొని తింటుందని చెప్పారు. రెండవ రోజు లేదన్నా డౌన్ అయిందన్నారు. మూడవ రోజు ఇంకా డౌన్ అయిందన్నారు. హాస్పిటల్కి వెళ్ళకముందే బాగుంది కదా అని డాక్టర్ని అడిగితే ఇది వెంటనే కనబడదండి, ఇంకో నాలుగు రోజుల తర్వాత తెలియాలి. ఏమి చేశాడో కూడా ప్రజలు గుర్తించాలి. దేవుడు తాను ఏర్పరచుకున్న అపోస్తులకు ఇచ్చిన పాన మాట ఏంటంటే, మీరు కన్నవాటిని ఇంక వేరే విషయాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, లేని వాటిని గురించి నడుమని ఆ ఊచకాళ్ళు కలిగిన వాడు దిగ్గున లేచి గొంతులు వేసినట్లుగా వ్రాయబడి ఉంది. మేము తీసుకొచ్చిన ఈ సువార్త వెనకాల దేవుని శక్తి ఉన్నది. హల్లెలూయా. అపోస్తులు సువార్త ఆయా ప్రాంతాల్లో ప్రకటిస్తున్నప్పుడు, పట్టణాలలో గ్రామాలలో సువార్త ప్రకటిస్తుండగా అపోస్తుల కార్యంలో రాయబడిన మాట ఏంటంటే, ఆయనే వెనువెంట ఉండి వారి వారు అక్కడ సూచక్రియలు మహత్కార్యాలు జరిగించి వారు ప్రకటించిన సువార్తను ఆయన బలపరిచాడు. దేవునికి స్తోత్రం. మా సువార్త గొప్పదని గంభీరంగా మేము కేకలు వేయని అవసరం లేదు, మాదే సత్యమని మేము అరవన అవసరం లేదు. కానీ యేసును గురించి మేము ప్రకటిస్తుండగా యేసే మాతో ఉండి ఆయన విడిపించగల దేవుడని రుజువు చేసుకుంటాడు. అలాంటి కార్యం ఈ రాత్రి మన మధ్యలో జరుగునుగాక. ఆమేన్. ఏం చెబుతున్నాను నేను? నడుము వంగిపోయిన ఒక బిడ్డ ఎంత బాధపడిందో తెలియదు, ఎన్ని ఏళ్ళు బాధపడిందో తెలియదు. గమనించండి, నలిగిన వారికి విడుదల కలుగ చేయడానికే ఆయన వచ్చాడు అనే మాట ఎంతో స్పష్టంగా ఉంది. నలిగిన వారు వ్యాధితో ఎన్ని సంవత్సరాలు నలిగిపోయింది?
పదునెనిమిది.
పద్దెనిమిది సంవత్సరాలు. మరొక స్త్రీని గురించి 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 కూడా వ్రాస్తూ అంటాడు, ఆమె వైద్యులను ఆశ్రయించి ధనము వ్యయపరుచుకొని వైద్యుల చేత మరి కలగాలని ఆశపడతాం.
తనకున్న ధనమంతా
స్వస్థత పొందడం కొరకు మనం అనేక ప్రాంతాల్లో మన ప్రయత్నాలంటూ మనం చేయక మౌనంగా ఉండలేము.
ఉన్నావు.
కానీ దేవుడున్నాడు. మేము ప్రకటిస్తున్నా లేక మనము ప్రకటిస్తున్న యేసును గురించి మాట్లాడుతున్నాను. ఆయన సజీవుడు, మన మధ్య ఉన్నాడు. ఆయన ఏమి చేయగలడంటే మనలను బంధకాలలో నుండి విడిపించగలడు. దేవునికి స్తోత్రం. బంధింప.
మరి సమయం ఇచ్చినటువంటి దైవ సేవకులు మరి సత్యనారాయణ గారికి, మరి దూర ప్రాంతం నుంచి వచ్చి మరి చక్కటి వర్తమానాలు ప్రకటించినటువంటి దైవ సేవకులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. ఎవరైనా మీలో ఎవరైనా ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు కొందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప వెళ్ళే వారిని పంపండి, వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. ఎవరైనా మీలో ఎవరైనా ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా, వెళతారా నా ప్రేమను చెబుతారా?
దేవా, ఈ రాత్రి వేళ మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రము చెల్లిస్తున్నామయ్యా. ఈ ప్రాంతమును దర్శించండి అయ్యా. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, వారి పిల్లల పిల్లలను ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడమని ప్రార్థన చేస్తున్నామయ్యా. కుడి ఎడమలు ఎరుగని ప్రజలు నాయన ప్రభువా, కనికరించండి, కృప చూపండి ప్రభువా. అయ్యా, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా మీరు విడిపించుటకు శక్తి కలిగిన దేవుడు నాయన. ఈ ప్రాంతంలో ప్రభువా మీరు విడిపిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా, మీకు వందనాలు, వందనాలయ్యా. ఇంత ప్రభువా మంచిగా జయకరంగా ప్రభువా నీ పిల్లలు వచ్చి దేవా నీ మాటలు వినటానికి నాయన ప్రభువా మీరు చూపిన కృపగా మీరు.
సాతాను నన్ను బాధించాలని ప్రయత్నం చేసింది. నాకు నాకున్న ఒకటే మార్గం ఏంటంటే యేసు రక్తం. ఏమంటారు? యేసు రక్తమే. మీరు ఆడ ఆపేస్తున్నారు కానీ నేను ఆపట్లా. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, స్తోత్రం, స్తోత్రం. పోరాడి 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 అది ఎంత భయంకరమైందో దాంతో నేను చూసిన ఆ పరిస్థితిని చూస్తే ఆ పోరాడి పోరాడి పోరాడి
నీ ఉన్నత ఘన ప్రశస్త నామానికి వేలాది కృతజ్ఞతలు తెలియజేస్తున్న ప్రభు, ఈ రాత్రి వేళ ఇక్కడ చేరిన అందరితో నీ దాసులను నీ పక్షాన్ని నిలబెట్టుకుని నీ ఔన్నత్యాన్ని నీవేం చేయగలవో చరిత్రలో మా పితరుల జీవితంలో నువ్వు ఎలాంటి అద్భుత క్రియలు చేశావో చక్కగా విశదపరచడానికి, వెల్లడిపరచడానికి ఈ రాత్రి.